వరుస దొంగతనాలతో దొంగల ముఠా పోలీసులకు సవాల్ విసురుతున్నారు. అల్లూరు మండలంలో ఇటీవల కాలంలో దొంగతనాలు ఎక్కువ కావడంతో ప్రజలు భయాందోళన చెందుతున్నారు. అల్లూరుపేట సత్రంలోని వల్లభోలు శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి తిరుమల వెళ్ళగా ఆదివారం అర్ధరాత్రి ఇంటి తలుపులు పగలగొట్టి దొంగలు పద్దెనిమిది సవర్ల బంగారం, లక్ష డెబ్బై ఐదు వేల రూపాయల నగదు చోరీ చేశారని బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అల్లూరు ఎస్ఐ శ్రీనివాసరెడ్డి సంఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించి ఇంటి లోపల బయట పరిసరాలను మిత్రులను సేకరించి త్వరితగతిన దొంగలను పట్టుకుంటామని ఆయన తెలిపారు.
కళ్ళు పోలే కదా చిన్నయ్య.
అట్లా అనుకున్న వెనక గోడ, ఆ గోడ ఎట్టి కూర్చుంటారు.
మనకు తెలుసు కదా విషయం. కంప్లైంట్ ఇంకా ఇలా అవును, ఆడి ఆయనతో పనిలే మీకు. ఆడే పోయేసి ఆడ ఉంటుంది కదా రిసెప్షన్లో, కంప్లైంట్ రాసి మాట చెప్పి నా బంగారం ఎంత పోయింది, డబ్బులు ఎంత పోయింది అని ఆమె చెప్తే మనం పెట్టుకునే దానికి కూడా బాగుంటుంది. వేరే వాడు చెప్తుంటే బదులు ఆయన చెప్పడు, ఆయన చెప్పలే నాకు. నాకు నాకు తెలియదు, నేను చెప్పలేను. ఏడస్తానే చెప్పండి, ఇబ్బంది లేదు. చిన్నగా ఏం లేదు, నీ పేరు చెప్పు, మాది పేట సత్రం అని చెప్పు. ఈ ఈ సవర్ల బంగారం పెట్టేసి మేము ఈ విధంగా గుడికి వెళ్ళున్నాము, తిరిగి వచ్చేసరికి ఏం పగలు కొట్టున్నారు ఏందో అడగ. నిన్న సింగపేటలో కూడా జరిగిందన్న సేమ్. కుక్క వచ్చింది.
రజని, మేము తిరుమల పోయి వచ్చేసరికి మా ఇంట్లో దొంగలు పడ్డారు. పది సవర్లు పైనే ఉంటుంది బంగారం, అన్నీ తీసుకెళ్ళిపోయారు. ఏం లేదు, బీరువా పగల కొట్టేసి డబ్బులు ఒకటిన్నర లక్ష ఉండింది.
డబ్బులు ఇరవై వేలు కూడా ఉన్నాయి.
ఇరవై వేలు సామాన్ డబ్బులు అయ్యి అయ్యి వేరే వాళ్ళు ఇచ్చిపోయి ఉంటే వచ్చి నాకు వాళ్ళకి ఇచ్చేద్దామని తెచ్చాడు పెట్టుకున్నా.
పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారా?
మేము చేసాము, వాళ్ళు వచ్చి పొద్దున్న చూసిపోయారంటే నేను లేను, నేను ఇప్పుడు వచ్చాను.
ఉమ్.
పొద్దుటి నుంచి వాళ్ళు మా ఆయన మా ఆయన వచ్చాడు ఇంటికి, చూసుకొని ఫోన్ చేస్తే నేను వచ్చాను.